ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త. టోల్ ఫ్రీ నెంబర్ విడుదల చేసిన ప్రభుత్వం. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇళ్ల నిర్మాణం కట్టుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం టోల్ ఫ్రీ నెంబర్ అంటే ఫోన్ నెంబర్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫ్రీ ఫోన్ నెంబర్ 180059959991 అనే నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకున్న సందేహాలన్నీ కూడా వారైతే మీకు సమాధానాలు అయితే ఇస్తారన్నమాట. అయితే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల సమస్యలను, సందేహాలను నివృత్తి చేయడానికి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ను, సహాయ కేంద్రాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో వీటిని రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే ప్రారంభించారు. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఏమైనా సమస్యలు, ఫిర్యాదులు ఉంటే 180059959991 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం అందించాలి అన్నారు. ఈ నెంబర్ ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అందుబాటులో ఉంటుందన్నారు. దీనికి సమాచారం ఇచ్చిన వెంటనే అధికారులు పరిష్కరిస్తారు. అదేవిధంగా కార్యాలయ ఆవరణలో లబ్ధిదారుల కోసం సహాయ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశాం. ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ కూడా పరిష్కరించుకోవచ్చు అని మంత్రి గారు అన్నారు. అనంతరం టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసిన కొందరు లబ్ధిదారులతో మంత్రి మాట్లాడారు. కార్యక్రమంలో హౌసింగ్ కార్పొరేషన్ అక్కడ మనకి ఎండి గౌతమ్, సిఈ చైతన్య కుమార్ గారు పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులందరికీ కూడా. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.